సార్ ఆమోదించిన వాళ్ళందరూ ఇక్కడ చక్కగా వర్క్ చేస్తున్నారు, సేవలు అందిస్తున్నారు. మరి అందులో భాగంగానే భీమడోలు నుంచి PANTLA RAMU గారు వచ్చారు. వారు కూడా మరి వారి సందేశాన్ని అందిస్తారు. వారు కూడా ఈ అకాడమీకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మాకందరికీ కూడా ఎంతో అద్భుతమైన సలహాలు, సంప్రదింపులు చేస్తూ ఉంటారు. వారి నమస్కారం అండి.
నమస్తే.
మీరు కూడా మీరు మన అకాడమీ గురించి తెలుసు కాబట్టి అకాడమీ గురించి మీ ధ్యానానుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నేను నా పేరు పంట్ల రామారావు, మాది భీమడోలు, ఏలూరు తాలూకా. నేను రెండు వేల పదమూడు నుంచి ఈ ధ్యానంలో ప్రవేశించాను. అంటే అప్పట్లో పత్రి గారు నాకు అనుభవం పరిచయం లేకపోయినా మరి వేరే గురుస్వాములు వచ్చి భీమడోలులో ధ్యానం, లక్ష్మీ గురుస్వామి గారు వారి యొక్క శిష్య బృందం వచ్చి భీమడోలులో ధ్యాన సమావేశాలు పెట్టి నేర్పారు మాకు. వారి దగ్గర మొదటగా మేము రెండు వేల పదమూడులో లక్ష్మీ గురూజీ వారి యొక్క శిష్య బృందం దగ్గర మేము ధ్యానం నేర్చుకున్నాం. తదుపరి తర్వాత కొన్ని కొంతకాలానికి కరోనా సమయంలో చాలా ఇబ్బందులు పడ్డాం. కరోనా సమయంలో నేను కూడా మరి నాకు నోరు పడిపోవటం జరిగింది. అలాగే కంటి యొక్క చూపు కూడా బాగా తగ్గిపోయి కళ్ళు బాగా మూతపడిపోయి లేచేది కాదు. అలాంటి పరిస్థితుల్లో నేను చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ చెప్పారన్నమాట, ధ్యానం నేర్చుకోవయ్యా, ధ్యానం నేర్చుకుంటే ధ్యానం ద్వారా అనేక రకాల రోగాలు నయమవుతాయి అని చెప్పినట్లుగా డాక్టర్ చెప్పిన మార్గంలో మేము కూడా ఎక్కడెక్కడ ధ్యానం నేర్పుతారు అనే విషయం తెలుసుకొని అప్పట్లో ఈ పత్రిజీ పత్రిజీ గారి యొక్క సభలు ఉండేవి. తిరుపతిలో ద్వారకా తిరుమలలో ఉండేవి. ద్వారకా తిరుమల పత్రిజీ గారి సభకి వచ్చి ఈయన దగ్గర ధ్యానం నేర్చుకున్నాం. అలాగే తద్వారా అనేక చోట్ల ధ్యానంలో తిరిగాం. అలాగే భీమ మన మనం ద్వారకా తిరుమల మండలం, భీమడోలు మండలంకి ద్వారకా తిరుమల మండలంకి కేవలం పదహారు కిలోమీటర్లు. ఈ పదహారు కిలోమీటర్ల మార్గంలో బ్రహ్మాండమైన పిరమిడ్ ఇక్కడ కట్టి ఉన్నారు. మరి ఎక్కడ కూడా ఏలూరు తాలూకా ఈ పరి పరిధిలో ఎక్కడ కూడా ఇంత పిరమిడ్ లేదు. అలాంటి పెద్ద పిరమిడ్ కట్టి ఇక్కడ ధ్యానం చెప్పడంలో మరి అప్పటి నుంచి కూడా మేము ప్రతి వారంకోసారి ఈ పిరమిడ్ ధ్యానానికి వచ్చి పిరమిడ్లో వారితో కూడా ధ్యానం ధ్యానం పొంది, అలాగే మేము కొంత మేము తెలిసిన మా ఏరియాలో మన భీమడోలు మండలం అలాగే ద్వారకా తిరుమల మండలంలో కూడా గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో లేడీస్ గ్రూప్స్ ఉంటారు. లేడీస్ గ్రూప్స్ ఉన్న ఏరియాకి వెళ్ళి వారితో నేను చెప్పి ధ్యానం గురించి చెప్పి వారికి ధ్యానం నేర్పి వారికి వారిని కూడా ధ్యానంలోకి ధ్యానంలోకి రప్పించి, అమ్మ ఇలాంటి పరిస్థితుల్లో ధ్యానం చాలా అవసరం, మనం అన్ని రకాల రోగాలకు కూడా మరి ధ్యానం చాలా ఉపయోగకరమైంది అని చెప్పుకుంటూ తిరుగుతూ, అలాగే ధ్యానం అనేది అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి ఊరు కూడా వెళ్ళి ఈ యొక్క ధ్యాన ప్రక్రియలో ధ్యాన ధ్యానం యొక్క విశిష్టత చెప్పి వారందరినీ ధ్యానంలోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ మధ్యన ఈ మధ్యకాలంలో స్కూల్ స్టూడెంట్స్ని ఎక్కువగా ధ్యానంలోకి రా తీసుకురావాలనే ఉద్దేశంతో మేము స్కూల్స్కి వెళ్ళి స్కూల్స్ హెడ్ మాస్టర్స్ని కలిసి వారిని కూడా, అమ్మ మీ పిల్లల్ని కూడా ధ్యానం చెప్పండి, ధ్యానంకి మీరు ఒక వారం మాకు మేము మాకు ద్వారకా తిరుమల పిరమిడ్లోకి మీ పిల్లల్ని పంపించండి, వారికి చక్కగా భోజనం పెడతాం, వారికి చక్కగా అన్ని రకాల సదుపాయాలు చెప్తూ ధ్యానం చెప్తామని చెప్పేసి అన్నట్లుగా పిల్లలను కూడా ఇక్కడ తీసుకొచ్చి మరి వారందరికీ ధ్యానం చెప్పి చక్కని భోజనం కార్యక్రమాలు చేయటానికి ఇక్కడ దుర్గాప్రసాద్ గారు ఇప్పుడు ముందు మాట్లాడైనా దుర్గాప్రసాద్ గారు ఇక్కడ ద్వారకా తిరుమల పిరమిడ్ వ్యవస్థాపన చూస్తారన్నమాట. వారి ద్వారా వారందరూ కూడా భోజన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసేవారు. అలాగే స్కూల్స్లో కూడా మేము ధ్యానం చెప్పి అక్కడ కూడా ధ్యానం అనేది బాగా అలవాటు చేసాం. ఇవాళ పరిస్థితిలో భీముడు ధ్యానం ప్రక్రియలో ద్వారకా తిరుమల మండలంలో ఈ పిరమిడ్కి చాలా విశిష్టత పెరిగింది. కాబట్టి ఇక్కడ ప్రతి నెలలో కూడా మా మొదటి తొమ్మిది, పది, పదకొండు సెకండ్ సాటర్డే, సండే, ఫ్రైడే ఈ మూడు ప్రతి నెల కూడా మరి ఈ మూడు రోజుల్లో కూడా level one, level two, level three అని చెప్పేసి అని మంచి ప్రోగ్రామ్స్ పెట్టి వారికి మంచి శిక్షణా కార్యక్రమం పెట్టి వారిని చాలా చక్కని ధ్యానం అంటే అసలు తెలియని వారిని కూడా తీసుకొచ్చే చక్కని వారు ఈ రోజున వాళ్ళను కూడా మాస్టర్స్గా తయారు చేసిన ఘనత మరి మా శ్రీనివాస పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి దక్కిందని చెప్పినట్లుగా నేను చెప్పుకుంటున్నాను అమ్మా.
Thank you sir.
Thank you అమ్మా.
ఇంకా మీరు పిఎంసి గురించి ఒకసారి ఒక ఆఖరిగా మీ యొక్క అభిప్రాయం తెలియచేయండి సార్.
ఈ పిఎంసిలో మాకు ఎలాగో పిఎంసి సపోర్ట్ ఉంది కాబట్టి మేము ధ్యానం గురించి ప్రతి ఎవరి యొక్క తోచిన విధంగా వారు మేమేం చేస్తున్నామంటే మా మా మాతో సహ సహకారం చేసిన మన గేదెల అప్పన్న గారు, మన లైన్ ఇన్స్పెక్టర్ గారు, వారు కూడా మంచి సహకారం చేస్తూ మా ఇద్దరం కలిసి వెళ్ళి అలాగే ప్రతి నెల మొదటి ఆదివారం ప్రతి నెల మొదటి ఆదివారం మా భీమడోల్లో మంచి సెంటర్లో చక్కని బిల్డింగ్ తీసుకొని అక్కడికి ధ్యానం మా నేర్చుకున్న వారందరిని రప్పించి వారికి ధ్యానం చెప్పడం, వారు వారికి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి చూసుకోవటం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి స్కూల్లో కూడా చేయాలనే ఉద్దేశం సంకల్పం పెట్టుకున్నాం. త్వరలో ప్రతి స్కూల్లో కూడా పిల్లలకి ధ్యానం చెప్పి వారిని కూడా ధ్యాన మార్గంలోకి తీసుకురావాలని చెప్పేసి అని మేము ఆశిస్తున్నామండి.
Thank you very much sir.
Thank you అమ్మా.
Thank you sir.
Thank you అమ్మా.